Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel చూసే ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఇది మీ ఛానల్, మన ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ రోజు వచ్చేసి మాత్రం మీరు మరువలేనిది, మళ్ళీ చెప్తున్నా, మీరు లైఫ్ లో గుర్తు బిజినెస్ చేసేటోళ్ళు మర్చకుండా గుర్తు పెట్టుకోవాల్సిన కంపెనీ ఒకటి తీసుకొని వచ్చిన, అది పర్ణికా ఇండియా. ఇప్పుడు వరకు లో అండ్ మీడియం అంటే తక్కువ ప్రైస్ లో, మీడియం ప్రైస్ లో మాత్రమే చూపించిన.
आजा आजा इधर आजा अमन।
మనం హై ప్రైస్ లో అంటే బ్రాండెడ్, ప్యూరీ బ్రాండెడ్ మనకు అంటే హాల్ మార్క్ ఉన్నట్టుగా బ్రాండెడ్ వస్తువు ఎట్లుంటుందో అట్లాంటి చీరల దగ్గర తీసుకొచ్చిన.
जा फटाफट खिला खिला की मैंने लवकर बोले मेरा पाँच बारह हो गया।
మన సైడ్ నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు అమ్మే చీరలు మీ చెంతకి చాలా చాలా తక్కువ బడ్జెట్ లో ఉండే పర్ణికా ఇండియా దగ్గర తీసుకొచ్చిన. ఇవల్ల సూపర్ డూపర్. ఇది ఎలా ఎంత పెద్ద కంపెనీ, ఏం కథ అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ మనకు బనారసి పట్టు, ఈ పట్టు ఆ పట్టు అని చెప్పను కానీ నేను చూపించడంలో చాలా తక్కువ చూపిస్తా కానీ, ఎందుకంటే నా మనది చూడండి ఎలా ఉందో. బనారసి పట్టు కావాలా, వర్క్ కావాలా, కుర్తీస్ కావాలా, లెహంగాస్ కావాలా, కాటన్ కావాలా, ఏది కావాలో చెప్పండి. ఇలా మనకు పూర్తిగా ఫోటో క్యాట్లాగ్ తో సహా వస్తుంది. ఇదల్లా టోటల్ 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 గా మనకు ఇది పట్టు సిల్క్ శారీ సంబంధించి సెక్షన్ సంబంధించింది. చూడండి ఎలా ఉందో. ఇది మన సైడ్ ఎంత పడుతుంది అంటే మినిమం పన్నెండు వేలు పదమూడు వేలు పడుతుంది. ఈ జెరీ ప్యాటర్న్ ఇది మొత్తం వివింగ్ ఉండేటివి వల్ల టోటల్ వివింగ్ శారీస్ మనకు అంత అంత సూపర్ గా ఇరవై ముప్పై నలభై యాభై వేలు పడే చీరలు మీకు ఇక్కడ మీకు చాలా తక్కువ బడ్జెట్. రేట్ మెన్షన్ చేపియరు, మీ అందరికి సుపరిచయం ఆల్రెడీ, ఎందుకంటే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ అయితే రేట్ అయితే మెన్షన్ చేయనియరు. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి ఈ దాని నుంచి, మీరు ఎన్ని చీరలైనా తీసుకోండి, ఒక్కొక్కటి తీసుకోండి, ఇరవై ఐదు వేలు బిల్లు చేయాలి. అది మాత్రం cash on delivery thirty percentage చేసుకోవాలి దీనికి సంబంధించి. ఇంకా చూసేద్దాం, నేనైతే మీకు లేట్ చేయకుండా చూపిస్తా. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సూరత్కి వచ్చేటోళ్ళు విజిట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసి తీసుకొని పోండి. మీకు లాభాలు తెచ్చిపెట్టే చీరలు, డబ్బలు కాదు, త్రిబుల్ కాదు, ఫిఫ్టీకి ఫిఫ్టీ కొట్టేది. పద్దు పది వేలు ఇరవై ఐదు వేలు పెట్టినోడు లక్ష రూపాయలు ఖచ్చితంగా సంపాదిస్తారు. ఇది మాత్రం హ్యాపీ గ్యారంటీ వారంటీ ఇస్తున్నా, దీంట్లో ఎట్టి సందేహమే లేదు. అంతా మంచి కంపెనీ మీ చెంతకు తీసుకొని వచ్చిన మేమైతే ఫుల్ హ్యాపీ. డిజైన్స్ చూసాను, మీరు కూడా ఫుల్ ఖుషి అయిపోతారు, లాభాలు కూడా వచ్చేసాయి. కేవలం మీరు ఇరవై ఐదు వేల బిల్లు మీకు నచ్చిన చీరలు ఒక్కొక్కటైనా తీసుకోవచ్చు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చూసేద్దాం పదండి, లేట్ చేయకుండా. ఫ్రెండ్స్ మేడం గారు ఉన్నారు ఇక్కడ, హిందీ వాళ్ళు, బట్ ఫోన్ చేస్తే తెలుగు వాళ్ళు ఉంటారు. నమస్తే మేడం, కేసే హో మేడం?
नमस्ते मैम, एकदम बढ़िया।
మేడం అభి క్యా కరే హమారా వ్యూయర్స్ కే.
आ, मैं सोच रही थी कि फेस्टिवल सीजन आ रही है और जो भी तमिलनाडु से या कर्नाटक आंध्रा से कस्टमर आ रहे हैं हमारे पास, तो मैं सोच रही थी कि पूरा पर्णिका इंडिया घुमा देते हैं।
ఓకే ఓకే
हमारे पास क्या क्या वैरायटीज है, किस रेंज से है, कितनी रेंज तक है, सारी चीजों का एक्सप्लेनेशन इस वीडियो में चला जाएगा।
ఓకే మొత్తం వీడియోస్ మొత్తం ఓ టూర్ చూపిస్తారంటే మీకు ఏమేమి దొరుకుతాయి అనేది నీట్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే చూసేద్దాం పదండి. దిఖా దో మేడం ఫటాఫట్ హమారా వ్యూయర్స్ కా హమ్కో భీ.
बराबर। ये देखिए, पहले तो हमारी एडवांस प्रिपरेशन, जैसे कि समर सीजन आने वाला है तो आपको यहाँ पर कॉटन साड़ियों का कलेक्शन अभी से मिल जाएगा, जो कि proper weaving according होगा।
Okay okay okay
आप देख सकते हो पूरा वीविंग का काम इसमें मिलने वाला है और इसमें आपको अभी पचास से साठ डिजाइन मिल जाएगी और फैब्रिक और कलर चार्ट और प्राइस सबके आपको मिल जाएंगे multiple options.
okay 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 multiple option లో ఉంటదంటే చూడండి మనకు దాంట్లో మల్మల్ కాటన్ లో మనకు దీనికి సంబంధించి మీరు టోటల్ గా చూడొచ్చు.
जी
కాటన్ మిక్స్ వర్క్ మిక్స్ లో ఉండేటివి వల్ల టోటల్ ఇవల్ల సిల్క్ శారీ సెక్షన్ ఇదైతే.
बिल्कुल, ये पूरा सिल्क साड़ियों का कंसेप्ट है। ऑल ओवर इंडिया का टेस्ट आपको मिल जाएगा।
ఓకే
पूरा सिक्स थर्टी का कट रहेगा और ब्लाउज पीस भी, जैसे कि मैं आपको एक साड़ी ओपन करके दिखा देती हूँ जिससे आपको एक आइडिया आ जाएगा कट का।
ఓకే
आप देख सकते हो ये है पूरा कट वर्क, आप देख सकते हो, फिनिशिंग आप देख सकते हो, बॉर्डर पे आपको प्रॉपर वर्क मिलेगा।
ఓకే
और रही बा, बात ब्लाउज की, तो मैं आपको दिखा देती हूँ, ब्लाउज भी आपको यहाँ पे प्रॉपर कट के साथ, ये देखिए, ये देखिए,
నేను చెప్తున్నా కదా ఫ్రెండ్స్, ఇక ముప్పై నలభై వేల రూపాయల చీరలు మినిమం ఈడ టెన్ పర్సెంట్ పెట్టుకుంటారంటే పదివేలకు లక్ష రూపాయలు అమ్మిన చీరలు కూడా ఉన్నాయి దీంట్లో. మీరు నమ్ముతారు నమ్మరు కానీ. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ये देखिए,
దాంట్లో మేడం అక్కడ చూపిస్తాను, నేను ఇక్కడ చూపిస్తా. ఇంకొకటి కూడా చూడండి, ఫుల్ ఫుల్ సూపర్ గా ఉంది ఇదైతే, చాలా చాలా ఎక్సలెంట్ అసలుకి, చాలా సూపర్ గా ఉంది అసలు. ఓకే చూడండి మనకి ఇవాళ శాంపిల్స్ మనకు ఫుల్ మ్యానుఫ్యాక్చర్. ఇది మనకు పర్ణికా ఇండియా మాత్రం బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్. దీంట్లో designs minimum thousand plus designs అసలుకి మీరు వీడియో కాల్ చేసినప్పుడు గుర్తుంటది.
टेन थाउजेंड प्लस डिजाइन यहाँ पर अभी अवेलेबल है, लाखों सैंपल्स है। वर्क साड़ी का कलेक्शन चाहिए तो आप देख सकते हो, फैंसी वर्क साड़ी का कलेक्शन भी मिल जाएगा।
Okay okay
party wear fancy इस तरह का मैरिज सीजन अकॉर्डिंग कलेक्शन चाहिए होगा वो भी मिल जाएगा।
wow
सोबर टेस्ट आप चाहते हो तो आप देख सकते हो, इस तरह की वैरायटीज आपको यहाँ से अवेलेबल हो जाएगी।
okay unique design అసలుకి ఇది ఎంత మస్తు ఉంది చూడండి అసలుకి. మనకు బ్రాండెడ్ కలెక్షన్స్ సుమా, మళ్ళీ చెప్తున్నా, చాలా మంది మీరు మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. తీసుకున్న వాళ్ళు పోయిన సంవత్సరంలో నేను చెప్పినా కదా చాలా మంది ఖుషి అయినారు కదా బ్రాండెడ్ కలెక్షన్. ఏ సెక్షన్ క్యా హై మేడం?
ये पूरा सिल्क साड़ियों का है, डिजाइन वाइज बस इनको रो में जो है अच्छे से रखा गया है कलर चार्ट वाइज, ताकि जो भी कस्टमर यहाँ पर विजिट कर रहे हैं वो इजीली सिलेक्ट कर पाए।
ఓకే రఖా. ओके मैडम, आपके पास लेना है तो मिनिमम बजट कितने हैं madam?
Twenty five to thirty thousand minimum budget रहेगा।
ओके
और अगर मैं बात करूं इस काउंटर की, तो पिक एंड चूज की फैसिलिटी है यहाँ पर, तो आप पिक एंड चूज की फैसिलिटी के साथ भी परचेस कर सकते हैं।
okay oh okay pick and choose అంటే మీ ఇష్టం అనేది తీసుకోవచ్చు. ఇరవై ఐదు వేలు బిల్లు చేయాలి, ముప్పై వేలు, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు. వావ్ सर ये इधर है तो एक बार फोकस करो, हमारा व्यूअर्स को बहुत अच्छा है. చూడండి ఇదైతే సూపర్ సూపర్ గా ఉంది అసలుకి.
ये देखिए, ये देखिए पूरा कॉटन है, हेवी ये पल्लू है, पल्लू पोर्शन है, ये बॉर्डर का पोर्शन है और ये मिडल पोर्शन है पूरी साड़ी का है
చాలా తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఉన్న చీర ఇదైతే మనకి ఇది ఇక్కడ మనకు చాలా తక్కువ బడ్జెట్, మీకు రేట్ ఇంకా షాక్ అవుతారు. కానీ నిజం అంటే ఇక్కడ సైడ్ టోటల్ గా మనకు సూపర్ గా ఉన్నాయి. మేడం ఏ ప్రైస్ कैसे है मैडम? ये है तो बहुत वर्क है, దీనికో ఫినిషింగ్ भी है.
जी। हेवी वर्क है, पूरा पार्टी वेयर कंसेप्ट, सिरोस्की डायमंड का पूरा काम ये आप देख सकते हो, जरकन डायमंड, सिरोस्की डायमंड का पूरा काम।
ఓకే ఓకే పైతానీ కావాలనుకున్న వాళ్ళకు ముప్పై వేలు నలభై వేలు పెట్టే వాళ్ళు పైతానీ శారీస్ టోటల్ లైన్ ఇది మినిమం కే
ये देखिए पैठनी में भी बहुत सारी रेंज है, बारह से पंद्रह डिजाइन अवेलेबल है और आपको फैब्रिक्स भी अलग अलग इसमें मिल जाएंगे।
ఓకే ఓకే పది నుంచి పదహైదు డిజైన్లు ఉన్నాయంట దీంట్లో వచ్చేసి. ఇదర్ బి ఫోకస్ కరోనా ఇదర్ పూర్తి పూర్తి మనకు మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి డిజైన్స్ ఇవి. మనకు వివింగ్ శారీసే ఇవి కూడా, టోటల్ వివింగ్ శారీసే టోటల్ గా మనకు. బాబా బస్ మేడం एक से एक, बट हमारे व्यूअर्स कॉल करेगा ना मैडम, इसका वीडियो कॉल में दिखाते, फोटो सेंड करते मैडम.
जी जी या वीडियो कॉल पे आपको सिलेक्शन हो जाएगा। अगर आप सिलेक्शन करना चाहते हो तो आप आ, आपको व्हाट्सएप पर लिंक, पीडीएफ फोटोज मिल जाएंगे, वहां से आप सिलेक्शन कर सकते हो विद प्राइस। बाकी ये कलेक्शन आप देख सकते हो। अब ये जो वैरायटी आप देख रहे हो नए गोडाउन से नया माल आया हुआ है factory से।
Okay okay
अब इसमें प्राइस टैग लगेंगे, बारकोड स्टिकर्स लगेंगे और फिर कलर चार्ट और डिजाइन वाइज ये सारा कलेक्शन डिवाइड हो जाएगा वहां काउंटर में जहां से अब हम लोग आए हैं।
ఓకే చూడండి, ఒక్క కలర్ లో కూడా మనకు कितने एक कलर में कितने चाहिए तो भी उतना मिल जाएगा.
कितने भी पीस लीजिए, कोई दिक्कत नहीं है, बस मिनिमम ऑर्डर क्वांटिटी आपकी twenty five to thirty thousand होनी चाहिए।
Five thousand. And మీరు ఒక్క ఒక్క డిజైన్ లో ఒక్క కలర్ లో పార్సల్ చూడండి, అక్కడ కూడా పార్సల్స్, ఇక్కడ కూడా పార్సల్, ఎన్ని పార్సల్స్ అసలుకి ఒకదాని మించి ఒక పార్సల్. ఇంకా ఇది కూడా ఎంట్రీ ఉంది, ఇంకొక సెక్షన్ ఇది. వీడియో కాల్ చూస్తారు కదా, ఎక్దమ్ నెంబర్ వన్. మళ్ళీ చెప్తున్నా, మీకు లాభాలు తెచ్చిపెట్టే డిజైన్సే ఉన్నాయి అన్ని, ఇప్పుడు ట్రెండీ డిజైన్సే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. Thank you so much madam, అసలు ఇట్నా దిఖా दिया టైం हो तो भी thank you so much.
Thank you ma'am, thank you thank you.